నమస్కారం చేసిన సీఎం చంద్రబాబు నాయుడు గత ఐదేళ్లలో వైసీపీ పాలకులు తిరుమల పవిత్రతను దెబ్బతీశారని అన్నదానంలో క్వాలిటీ లేకుండా చేశారని తిరుమల లడ్డు విషయంలో గతంలో జరిగింది చూస్తే బాధ వేస్తుందన్నారు తిరుమల లడ్డూను కూడా అపవిత్రం చేశారని నెయ్యికి బదులు జంతువుల నూనె వాడారని తెలిసింది విషయం తెలిసి ఆందోళన చెందానని ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం అని టీటీడీ పవిత్రతను కాపాడేందుకు కృషి చేస్తున్నాం అన్నారు తిరుమల లడ్డు కూడా ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నోసార్లు సార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడానా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ సారి బాధేస్తుంది నాసిరకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈ రోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా